అఖిల భారత యువజన సమాఖ్య AIYF 22వ రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయండి. 22వ రాష్ట్ర మహాసభల లోగో ఆవిష్కరించిన AIYF రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్రబాబు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఫిబ్రవరి 6, 9 తేదీల్లో శ్రీకాకుళంలో జరుగుతున్న అఖిల భారత యువజన సమాఖ్య AIYF రాష్ట్ర 22వ మహాసభను జయప్రదం చేయాలి అని AIYF రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్రబాబు కోరారు. నరసన్నపేటలో లోగో ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AIYF రాష్ట్ర సహాయ కార్యదర్శి యుగంధర్, AISF రాష్ట్ర సహాయ కార్యదర్శి నాగభూషణం, AIYF జిల్లా కార్యదర్శి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగ సమస్య, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య, అదేవిధంగా అందరికీ నైపుణ్యం కలిగినటువంటి విద్య, మెరుగైన వైద్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక నిధుల సాధన కోసం విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ, అదేవిధంగా కడప స్టీల్ ప్లాంట్ సాధన కోసం ఉద్యమాలు ఏ విధంగా చేపట్టాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటి అంశాల మీద చర్చించి భవిష్యత్తు ఉద్యమాన్ని కూడా రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది. ఈ మహాసభలకి కేరళ రెవెన్యూ మినిస్టర్ రాజన్, అదేవిధంగా సిపిఐ పార్లమెంటరీ నేత సంతోష్ కుమార్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, అదేవిధంగా AIYF జాతీయ ప్రధాన కార్యదర్శి తిరుమల రామన్నతో పాటుగా అతిరథ మహారథులందరూ కూడా హాజరవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులతో మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు, ఇతర ప్రజాప్రతినిధులందరితో పాటుగా అందరినీ సంప్రదించి వాళ్ళందరితో ఒక ఆహ్వాన సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి రేపు జరిగేటటువంటి మహాసభలకు ఆతిథ్యం ఇవ్వడానికి శ్రీకాకుళం వేదిక కాబోతా ఉంది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అధికారంలోకి వచ్చి 6 నెలల సమయం అయినా ఇంతవరకు నిరుద్యోగ భృతి గురించి మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా డిఎస్సి అన్నారు, కేవలం పేపర్లకే.
పోరాడతాం, పోరాడతాం, ఉద్యోగం ఉపాధి కోసం.
ఫిబ్రవరి 6 నుండి 9 వరకు జరుగుతున్నటువంటి AIYF రాష్ట్ర మహాసభలను, ఫిబ్రవరి 6 నుండి 9 వరకు శ్రీకాకుళంలో జరుగుతున్నటువంటి AIYF రాష్ట్ర మహాసభలను, ఫిబ్రవరి 6 నుండి 9 వరకు శ్రీకాకుళంలో జరుగుతున్న AIYF రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి. AIYF రాష్ట్ర మహాసభలను అందరికీ నైపుణ్యం కలిగినటువంటి విద్య, మెరుగైన వైద్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం.